నమస్తే, welcome to Times News. కరీంనగర్ జిల్లా ఎలగందుల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నిమ్మల అంజయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ అవినీతి పరులకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అంటూ పిలుపునిచ్చారు. తన వెంట ఉన్న వార్డ్ మెంబర్ సభ్యులను గెలిపించాలంటూ కూడా కోరడం జరిగింది. గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశానని, మళ్ళీ ఒక అవకాశం ఇస్తే ఇంకా చాలా అభివృద్ధి చేస్తానంటూ కూడా ప్రజలందరినీ కోరడం జరిగింది. ఆయన వెంట భారీ సంఖ్యలో కార్యకర్తలందరూ పాల్గొన్నారు.
గౌరవనీయులైన గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు మరియు మేధావులకు, మా ఓటర్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఎన్నికల పరిస్థితి ఉన్నది. మొన్న కూడా మీకు వివరంగా ఏం చెప్పాలో చెప్పినాము. నిన్న కూడా ఇతర అభ్యర్థులు కూడా చెప్పినారు. వారు చెప్పింది, నేను చెప్పింది రెండు మీరు విన్నారు. రెండు విని మా రెండు ఎవరేం చెప్పారో మీరు ఇద్దరు మా ఇద్దరిది బేరీజు వేసుకొని, మీరే బేరీజు వేసుకొని మీరు ఒక నిర్ణయానికి రావాల్సిన సమయం ఇది. ఈ సమయం ఎటువంటిదంటే, మీరు రైతులైతే వరి కోసి కుప్ప పోసుకునే సమయం ఇది. మీరు కూలీలైతే పొద్దంతా కష్టం చేసి సాయంత్రం కూలీ తీసుకొని పోయే సమయం ఇది. మీరు నెల జీతగాళ్ళు అయితే, నెలకు పనిచేసే వాళ్ళు అయితే నెల చివరి రోజున జీతం తీసుకునే సమయం ఇది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, కష్టం మనం ఎంత కష్టం చేసినామో ఆ కష్టానికి ప్రతిఫలం తీసుకునే సమయం ఇది. ఇలా మీరు ఓటు వేసుడంటే 5 సంవత్సరాల కొరకు 5 సంవత్సరాల శ్రమను మీరు ఆశించి ఓటేయాలి. 5 సంవత్సరాల ఫలితాన్ని ఆశించి ఓటేయాలి. మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఒక్కటేసారి మాకు అవకాశం ఇచ్చారు గ్రామ ప్రజలు. వాళ్ళకు 10 సంవత్సరాలు ఒకసారి వార్డు సభ్యులుగా వాళ్ళకు 15 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. వాళ్ళు వార్డు సభ్యునిగా కానీ 10 సంవత్సరాల సర్పంచ్గా అవకాశం కానీ ఎన్ని పనులు చేసారు. మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చినా, ఒక్కసారి ఎంపీటీసీ అవకాశం ఇచ్చినా మేమేందుకు పనులు చేసినా మీరే బేరీ చేసుకోవాలి. మేము ఒక్కటే చెప్తున్నాం, ఇలా ఒకటో వార్డు నుంచి మొదలు పెడితే మన గ్రామంలో 12 వార్డులు, 12 వార్డులలో నేను ఎక్కడికైనా ఈ పని నేను చేయగలుగుతా అని చెప్తా. 12 ఫస్ట్ వార్డులో సిమెంట్ రోడ్డు మేమే వేయించినాము, సిమెంట్ మోరీలు మేమే కట్టించినాము, ఆడ ఫోకస్ లైటు హైమాస్ లైట్లు మేమే పెట్టించినాము, ఫస్ట్ వార్డులో అంగన్వాడీ బడి మేమే కట్టించినాము. అదే ఫస్ట్ వార్డు దాటామంటే ఇక్కడ మాలలవాడ కట్టుకు మేమే హైమాస్ లైట్లు వేయించినాము. ఫస్ట్ అంగడి బజార్లో సారీ బస్ స్టాండ్లో అంబేద్కర్ విగ్రహం పెట్టించి ఆ అంబేద్కర్ చుట్టూ కూడా ఐలాండ్ కానీ బస్ స్టాండ్ కానీ వెలుపు మేమే చెప్పించినాము. అక్కడ నుంచి పోతే high school road, high school main compound ఆదు సెంటర్ పోవద్దంటే ఎలగందలకి వెళ్ళి సెంటర్ పోయే పరిస్థితి ఉంది, కంపౌండ్ లేదంటే మన గ్రామాన్ని సెంటర్ కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మెయిన్ గేటు మరియు ఆ మెయిన్ గేటుకు సంబంధించిన కంపౌండ్ కూడా మేమే కట్టించినాము. అటుకెళ్ళి దాటితే అటుకెళ్ళి అటు దాటితే ఆ పైప్ లైన్ కానీ, ఏది దాని సంగతి హాస్టల్ కానీ, ఇట్లా నువ్వు నడుచుకుంటూ పోతే కనబడుతుంది. మా అభివృద్ధి ఏంటంటే నువ్వు ఫస్ట్ నుంచి ఫస్ట్ వాడ నుంచి మొదలు పెడితే చివరి వాడ దాకా నడుచుకుంటూ పోతే కనబడుతుంది. హాస్టల్ కానీ ఒకప్పుడు హాస్టల్ ఎట్లా ఉండే, ఏ పరిస్థితిలో ఉండే, అట్టి కనీలు వేసి దానికి అట్టి మన వైరు చుట్టిన పరిస్థితి ఉండే. ఆ వైరు చుట్టిన పరిస్థితిని దాన్ని కంపౌండ్ పెట్టించి పెద్ద గేటు పెట్టించి ఆ రోజు మేము కలర్ వేయించినాం. ఆ రోజు కలర్ వేయించామంటే ఇప్పటి వరకు దాని కలర్ లేదు, ఏం లేదు, ఎట్లాంటి వ్యవస్థ లేదు. ఆ రోజు ఒక దానిలో ఒక మేము బాత్రూమ్లు కట్టించినాం. నువ్వు ఒక్క బాత్రూమ్ కానీ విద్యార్థులకు ఎవరికి కానీ ఏది కానీ చేయలేదు. ఇదే హై స్కూల్లో కూడా బాత్రూమ్లు మేమే కట్టించినాము, అదనపు గదులు వంట రూములు మేమే కట్టించినాం తప్ప ఒక్క పని కూడా ఇతరులు చేయలేదు. అంటే మేమంటే మేము కానీ మా ఎమ్మన్న టీం కానీ మేము ఎప్పుడు టీం వర్క్నే చేసినాం. మా వార్డు సభ్యులు కానీ మా ఉప సర్పంచులు కానీ మాతో ఉన్న ఎంపీటీసీలు కానీ టీం వర్క్ పనిచేసినాం. నువ్వు టీం వర్క్ కాదు కానీ నీ మాట నువ్వు ప్రజాపతులను కలుపుకోపోకుండా నువ్వు ఒక్కళ్ళు ముగ్గురు నలుగురు నీకు అనువైన వాళ్ళను అనుకూలంగా ఉన్న వాళ్ళనే కలుపుకున్నావు తప్ప వేరేటోళ్ళను కలుపుకొని వ్యవహారాలు చేయలేదు. అందుకోసం కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు గౌడ సంఘం అయినా మా వంతు కృషి ఉన్నది, ముదిరాజ్ సంఘం అయినా మా వంతు కృషి ఉన్నది, మున్నూరు కాపు సంఘం అయినా మేము టీం వర్క్ మేము కనుక మేము టీం వర్క్ చేసి ఆ విధంగా చేసినాం. మెయిన్ ట్యాంక్ నుంచి వెళ్ళి ఎస్సీ కాలనీ పైప్ లైన్ ఆ రోజు కూడా నీళ్ళకి ఇబ్బంది అవుతుందంటే అక్కడ కూడా మెయిన్ పైప్ లైన్ కట్టినాం. ఆ హాస్టల్ దగ్గర బోరేసి ప్రతి గల్లీకి మేము నీళ్ళు ఇప్పించినాం. ఆ ఎస్సీ కాలనీ కూడా మేమే వాటర్ ట్యాంక్ కట్టించినాం, మేమే అంగన్వాడీ కట్టించినాం. అక్కడికి పోతే ఇందిరమ్మ కాలనీలు రెండు ఇందిరమ్మ కాలనీ ఆ రోజులలో ఇలా నువ్వు ఎన్నో 200 ఎకరాల భూస్వామి అని చెప్తున్నావు, కానీ 200 ఎకరాల భూస్వామి ఎక్కడ కూడా ఎవరికి ఒక 2 గుంటల ల్యాండ్ కూడా ఇవ్వలే. ఇలా మేము భూస్వాములు కాకుండా మేము గరీబు, ఏదో మాకు ఆ రోజు ప్రభుత్వం మాకు ఎకరము 2 ఎకరాల మా అంతకు భూమి ఇస్తే కూడా మా భూములు త్యాగం చేసి మేము మా పాలులే మేము అందరం మా భూములు త్యాగం చేసి ప్రజలందరికీ కూడా మేము ఆ రోజు పంచుకో గుంటను అర్ధ గుంటను భూమి ఇచ్చి ఒక 200 నుంచి 250 ఇల్లు కట్టించినాం. మేము ఎందుకు కట్టించినాం? ప్రజలందరికీ ఒక నీడా గూడు ఉండాలన్న కాన్సెప్ట్తో ప్రజలు కట్టించినాం. ఇవాళ నువ్వు ఏం చెప్తున్నావు? వాళ్ళు ఇతరులని ఎవరిది ఆక్రమించుకోలేదు, వేరే వాళ్ళది పట్టా ఇచ్చిండ్రు. అదే 28 సర్వే నెంబర్గా వాళ్ళకి పట్టా ఇచ్చింది, మాకు కూడా పట్టా ఇచ్చింది 28 సర్వే నెంబర్గా ప్రభుత్వం ఇచ్చింది కదా. మరి వాళ్ళు ప్రభుత్వం ఇచ్చింది నువ్వు ఎట్లా అమ్మిస్తావు, నువ్వు ఎట్లా వ్యాపారం చేస్తావు? ఇలా మేము ఎట్లా ప్రజలకు ఇచ్చాము? మేము ప్రజలు ఆలోచన చేయాలి, ప్రజలే మీరు ఆలోచన చేయాలి. నేను తిరిగేస్తే అన్న మేము విన్నాము, వాళ్ళు చెప్పిన మాట విన్నాము, మీరు చెప్పిన మాట విన్నాము, ఈ రెండు మాటల మేము ఎవరు అర్థం చేసుకుంటున్నామన్నా మీ ఈసారి భయపడవలసిన అవసరం లేదని చెప్తున్నారు. అటుకెళ్ళి పోతే ఎస్సీ కాలనీలో ట్యాంక్ మేము కట్టించినాము, ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ సారీ ఏది సిమెంట్ రోడ్డు కట్టించినాము, ఇందిరమ్మ ఇల్లు దాని పక్క వంట కూడా ఎక్కువ అక్కడ పైప్ లైన్ వేయించినాము. అదే ఎల్లమ్మ పద్మశాలి కాలనీలో ఎల్లమ్మ ముంగట ఆడికి పెద్ద ఊరు మోరు కూడా మేమే కట్టించినాము. శ్రీరాంపల్లె పోతే శ్రీరాంపల్లె పోతే కూడా శ్రీరాంపల్లె కూడా సిమెంట్ రోడ్డు మేమే కట్టించినాము, మోర్లు మేమే కట్టించినాము. ఆడ అంగన్వాడీ స్కూల్లో మేమే కట్టించినాము. అక్కడ శ్రీరాంపల్లెలో బడి అక్కడ మూత్రశాల కూడా మేము కట్టించినాము.
మేము చేయని పని అంటే లేదు, మేము చేయని పని అంటే లేదు. ఇక్కడ నుంచి వెళ్ళి గూడెం కూడా ఇక్కడ డైరెక్ట్ ట్యాంక్ నుంచి గూడెం కూడా అప్పుడు పైప్ లైన్ వేసినాం ఆ రోజులలో కూడా. ఇక్కడ ఏది మన మెయిన్ వాటర్ ట్యాంక్ గూడెం వాటర్ ప్రాబ్లం అక్కడ కూడా వాటర్ ట్యాంక్ వేసినాం. ప్రతి గల్లీ కూడా ఆ రోజులలో శంకరన్న నల్లరామచంద్ర వేసిన పైప్ లైన్ తప్ప, ఈ మళ్ళా దాని తర్వాత నేను వేసిన పైప్ లైన్ తప్ప ఎవ్వరు కూడా ఒక పైప్ లైన్ వేసింది వీరు. వీరాయములు 10 సంవత్సరాల పైప్ లైన్ మొత్తం సత్రులు చేసిర్రు, గేట్ వాళ్ళు సత్రులు చేసిర్రు. ఎక్కడ పని వాళ్ళం కూడా కనీసం ఒక ఏది ఇంటింటికి ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి అక్కడ మిషన్ బయట 2 లైన్లు కూడా ప్రతి ఇంటికి ఒక్కరికి కూడా ఇంటికి మంచి ఇల్లు వచ్చే పరిస్థితి. దయచేసి అదే విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తారు మాకు అవకాశం. మాకు వేరే పని లేదు. ఆయన ఏమన్నాడు, నాకు సర్పంచ్ పదవి అవసరం లేదు అన్నాడు. సర్పంచ్ పదవి అవసరం లేదు, నువ్వు ఎవరిని గోసవచ్చుకుంటానికి వచ్చినావు, ఎవరిని పరిచయం చేయడానికి వచ్చినావు? నీకు పదవి కావాలంటే నామినేట్ పదవులు ప్రభుత్వంకి వెళ్ళి బొచ్చెడు ఉన్నాయి. 200 ఎకరాల ఆసామి 20 ఎకరాలు అమ్మి పెట్టి ఎవరికి వచ్చి నువ్వు ఆ నామినేట్ పదవి తెచ్చుకో. ప్రజల నుంచి ప్రజలను పరిచయం చేయడానికి వచ్చి నాకు సర్పంచ్ పదవి అవసరం లేదని చెప్పి నేను సర్పంచ్ పదవిలో కూర్చుండి ప్రజల్ని ఎన్నో వందల కోట్ల రూపాయలు నష్టం జరిగే పనిచేసినావు కాబట్టి దయచేసి ఎక్కువ చెప్పదలుచుకోలు. ఆయన గురించి చెప్తే ఇక రామాయణం అంతా అన్నట్టు ఉన్నది కాబట్టి ఇంతవరకు ఇది ఈ అర్థం చేసుకుంటా చెప్పి ప్రజలకు మళ్ళీ ఒక్కసారి మనవి చేస్తున్నా. దీని మీద ఎవ్వరు మాట్లాడినా డిబేట్ ఎక్కడ డిబేట్ పెట్టినా నేను నిమ్మలంగా తప్పు చేసినానంటే నేను ముక్కు నాలుగు రాష్ట్రానికి రెడీ ఉన్నా. డిబేట్ పెడితే నా మాట నచ్చినా, నా మాట మెచ్చినా, ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని మీకు నచ్చితే నిజం అనిపిస్తేనే దయచేసి నాకు ఓటు వేసి అది చేయాలి. ఇవాళ గాలి ఎవరండి అది చేయడానికి, గీళ్ళు ఎవరండి అది చేయడానికి, వాళ్ళ ప్రజల తరఫున బొమ్మల కనుక ఎవరండి వసూలు చేసినాక అని చెప్పినావు నువ్వు. కానీ మీరెవరండి, మేము రూపాయి బిల్ల తీసుకోకుండా ప్రజలకు సేవ చేసినాం, ప్రజల తరఫున డబ్బులు ఇప్పించినాం ఆ రోజు. కానీ నువ్వు అడ్వాన్స్గా ఏ రూపాయి కూడా రూపాయి రూపాయి తీసుకుంటే అడ్వాన్స్గా ఏ రూపాయి రూపాయి తీసుకో, వాళ్ళకి ఇప్పే ముందుకే ఆ భరోసా లేక ముందుకే ఇంటికి 2-2 వేలు వసూలు చేసినావు నువ్వు. మీరెవరండి వసూలు చేసడానికి? మేము అనరాదా? మీరెవరండి వసూలు చేసాక మేము అనరాదా? సరే దాన్ని ఎక్కువ అది ఊరికి సమస్య, ఊరికి సంబంధించిన సమస్య కాబట్టి దాని జోలికి ఎక్కువ పోలేం కాబట్టి అది తర్వాత పరిష్కరించాల్సిన విషయం కాబట్టి దాన్ని ఎక్కువ డిస్కస్ చేయలేం కాబట్టి దయచేసి గ్రామస్తులందరూ పెద్ద మనుషులు మళ్ళీ ఒక్కసారి ఆలోచించి నాకు అవకాశం ఇస్తే నేను అందరినీ కలుపుకొని పోయి గ్రామ అభివృద్ధి చేస్తాను. మాజా ప్రతినిధులని మా కనకన్న కానీ ఇంకా మిగతా ప్రతినిధులు కానీ పక్కపట్టున్న పెద్దలను కానీ మాజీ ప్రజా అందరినీ కలుపుకుపోయి మిమ్మల్ని కూడా కలుపుకుపోయి నేను మీ అందరినీ మళ్ళీ గ్రామ అభివృద్ధి చేస్తానని చెప్పి మరొకసారి కోరుకుంటున్నా. జై ఎల్గందు.
నా కులపొల్లనే కూలీలుగా.